kavitha ఎపిసోడ్ ఇవన్నీ మనము ఈ వారం రోజుల నుంచి మీడియాలో జరుగుతున్నటువంటి రాజకీయ కథలు. మీడియాలో కూడా రకరకాలుగా వార్తలు కూడా వస్తున్నాయి. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, కొత్త పార్టీలు అని ఒక చర్చ, ఈ రకమైన చర్చ జరుగుతుంది ఈ వారం రోజుల నుంచి మీడియాలో. తెలంగాణ రాజకీయాల్లో ఆనాటి నుంచి ఈనాటి వరకు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంటుంది రాజకీయంగా. స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి స్టిల్ ఈరోజు వరకు, రాష్ట్ర విభజన తర్వాత 10 సంవత్సరాలు ప్రజలు కేసీఆర్కి అవకాశం ఇచ్చారు. 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇది జగమెరిగిన సత్యం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ గవర్నమెంట్కి రాజకీయంగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ లేఖలతోటి, కవిత లేఖలతోటి కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా నష్టం వచ్చేది లేదు ప్రస్తుత పరిస్థితుల్లో. ఇదే ఈ రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్ర విభజన పేరుతోటి బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ మొదటి నుంచి కూడా రాజకీయ ఉనికితో, ప్రజల యొక్క బలంతో, అండదండలతో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తెలంగాణ రాజకీయాల్లో బలంగానే ఉంది కాంగ్రెస్ పార్టీ.